గత 5 సంవత్సరాల్లో ఈ పనులకి ఒక అరబస్తా సిమెంట్ వేసినటువంటి వాళ్ళు లేరు. మరి 5 సంవత్సరాల్లో వాళ్ళ అధికారాన్ని ఏ రకంగా గడిపారంటే మరి ఆర్భాటంగాను, అహంకారంగాను, అహంభావంగాను, కక్షలతోటి, కేసులతోటి, వేధింపులతోటి ఆ రోజు పాలనంతా జరిగినటువంటి పరిస్థితి. అంతకు మించి మన పాలకులు చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా గూండాయిజం, రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ ఇంకా 10 అడుగులు ముందుకేసి అటు మరి ఏదైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తూ మరొక పక్క వేలాది మంది, లక్షలాది మంది యువతని నిర్వీర్యం చేసేటువంటి విధంగా బెట్టింగ్లు మాఫియాకి పాల్పడి, అంటే 5 సంవత్సరాల వైసీపీ పాలన అంటే పాలకులలో ఈ రకంగా గుర్తుకొచ్చేటువంటి పరిస్థితి. సాక్షాత్తు ఒక శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడి మీద కూడా దాడి చేసేటువంటి విష సంస్కృతి మొట్టమొదటిసారిగా పాలకులలో వైసీపీ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఎప్పుడైనా సరే అభివృద్ధిలో పోటీ పడాలి, సంక్షేమంలో పోటీ పడాలి. కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. 5 సంవత్సరాలు కూడా ఆ దాడుల మీద, ఆ రౌడీజం మీద, ఆ గోండాయిజం మీదే బతకాలని చూశారు, ఆ సెటిల్మెంట్ల మీదే బ్రతకాలని చూశారు, ఆ బెట్టింగ్ల మీదే బతకాలని చూశారు. ఎవరిని అడ్డొస్తే ఆ బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించి దాడులు చేసేటువంటి సంస్కృతి వాళ్ళు తీసుకొచ్చారు. అందుచేత వాటికి భిన్నంగా ఈ రోజు మేము అధికారంలోకి వచ్చాం. ఈ రోజు నేను కూడా పాలకొల్లులో చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా, మరి ఎప్పుడు కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా గెలవలేదన్నారు. కానీ హ్యాట్రిక్ మూడోసారి గెలవడమే కాదు, చరిత్రలో 70,000 మెజార్టీతో పాలకొల్లులో ఎమ్మెల్యేగా గెలిచాం. మరి ఈవేళ ఏ విధమైన అహంకారం లేదు మాకు, అహంభావం లేదు. మళ్ళీ ఒళ్ళు వంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏ పని చేయాలా అని అంబేద్కర్ భవన్కి ఏం చేయాలి, గౌడశెట్టిపల్లి ఏం చేయాలి, షాదిఖానాకి ఏం చేయాలి, తూర్పు కాపులకి ఏం చేయాలి, టిడ్కో ఇళ్ళకి ఏం చేయాలి, వాటర్ వర్క్స్ ఏం చేయాలి, నిలిచిపోయినటువంటి పనులను ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు శ్రమిస్తున్నామా లేదా? ఉదయం 6 గంటల నుంచి రాత్రి 11, 12 గంటల వరకు కూడా మరి ఆఫీస్ దగ్గర ద్వారాలు తెరిచి మేము పనిచేస్తూ ఉన్నాం.